శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి వారి యొక్క జాతకంలో ఈ సెప్టెంబర్ నెల ముఖ్యంగా ఇరవై నాలుగు బుధవారం ఈరోజు వారి జీవితంలోనే ఒక అద్భుతమైనటువంటి అవకాశం జరగబోతుంది. అసలు ఈరోజు ప్రత్యేకించి ఒక ఆడ మనిషి వచ్చి మీ వద్దకు వచ్చి మీ జీవితంలో కీలకమైన మాట చెప్పబోతుంది. ఆమె ఎవరు? ఆమె మీకు ప్రత్యేకంగా ఏం చెప్పబోతుంది? అది మీ జీవితానికి ఏ విధమైనటువంటి ప్రభావం చేయబోతుంది? అంతేకాకుండా ఈరోజు మీకు ఉండేటువంటి లాభ నష్టాలు, అలాగే ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు, మరి మీకు ఉండేటువంటి దైవ ఆశీర్వాదం కూడా ప్రత్యేకంగా ఈరోజు ఉండబోతుంది. అసలు ఆ యొక్క ప్రత్యేకతలు ఏమిటి? మీకు ఉండేటువంటి దైవ ఆశీర్వాదం, ఈరోజు మీరు పాటించవలసినటువంటి ముఖ్య జాగ్రత్తలు, అవన్నీ విషయాలు కూడా ఈరోజు మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి. చాలా వరకు జాగ్రత్తగా చూడండి, చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు మనం సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, మరియు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, మరియు ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తారు. సింహరాశి రాశి చక్రాలలోనే ఐదవ రాశి. మరి రాశి వారు ఎప్పుడూ కూడా చాలా తెలివితేటలు, చాలా కొత్తదనానికి పెట్టిందే పేరు అని చెప్పవచ్చు. వీరు గనక చిన్నప్పటి నుంచి కూడా, మొదటి దగ్గర నుంచి కూడా అందరూ ఆలోచించే విధంగా వీరైతే అస్సలు ఆలోచించరు. ఒక్కొక్కసారి కొత్తగా ఆలోచిస్తారు. కొత్త సలహాలు, కొత్త నిర్ణయాలు చాలా వరకు ఆలోచనాత్మకంగా ఉంటాయి. ఇవన్నీ కూడా వీరు సింహం లాంటి వ్యక్తులనే గుర్తు చేస్తూ ఉంటాయి. మరి అదే విధంగా సింహరాశి వారు ఎక్కడున్నా సరే ప్రత్యేకమైనటువంటి టాలెంట్ అయితే వీరికి ఉంటుంది. మరి ప్రత్యేకమైన గుర్తింపు కలిగి ఉంటుంది. అలాగే కుంభరాశి వారు గత కొంత కాలంగా ఎన్నో బాధపడుతూ, ఎన్నో సమస్యలకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలా ఉన్నట్లయితే ఈరోజు ఒక స్త్రీ మీకు సహాయం చేస్తుంది. అయితే ఈరోజు ఆ స్త్రీ పరంగా మీకు చేసేటువంటి సహకారం, అలాగే మరి ఆవిడ ఉండేటువంటి మీకు ఒక ప్రత్యేకమైనటువంటి టాలెంటు, మరి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కలిగినటువంటి వారిగా నిలబడతారనమాట. మరి మీరు పడుతున్నటువంటి బాధలకే కానీ, మీరు పడుతున్నటువంటి ఇబ్బందులకే కానీ, పడుతున్నటువంటి సమస్యలకే కానీ ఎప్పటికెప్పుడు కూడా మరి మీ జీవితంలో ఎప్పుడు కూడా ఉంటుంది. మరి ఈరోజు ఉదయం నుంచి కూడా కొంచెం అయోమయ పరిస్థితి మీకు అనిపించినా మనసు కొంచెం ఓపికగా ఉంటుంది. ఏదో ఒక కొత్త విషయం జరగబోతుంది అనేటువంటి ఒక భావనతో కాస్త ఉత్కంఠంగా అలాగే ఆసక్తిగా కూడా ఉంటారు. అది మీకు తారాస్థాయికి తేరుకునేటువంటి స్థితిలోకి నిలబడుతుంది. అయితే ప్రస్తుతానికి సింహరాశి ఏదో ఒక విషయం గురించి అనిశ్చితంగా చాలా కాలం ఎక్కువగా ఉంటుందని అనుకుంటున్నారు. ఆర్థిక సమస్యలు మరియు కుటుంబ సమస్యలు లేదా ఆరోగ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు వంటి విషయాల్లో చాలా వరకు కంగారు పడుతూ, వేరే వాళ్ళని కంగారు పెడుతూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే కాస్త మీకు ఈరోజు ప్రత్యేకంగా ఎవరో మీ దగ్గరికి నుండి సాధారణంగా సమాధానం కావాలి అనేటువంటి పరిస్థితి కూడా నిలబడుతూనే ఉంటుంది. అయితే ఈరోజు ప్రత్యేకంగా ఈ ఆడ మనిషి చెప్పేటువంటి కొన్ని మాటలు ఏంటంటే, ప్రధానంగా ఆడ మనిషి ఈరోజు మధ్యాహ్నం లేదా సాయంత్రం ఒక ఆడ మనిషి మీ దగ్గరకు వస్తుంది. మరి ఆమె మీతోటి ఇలా అంటుంది, మీరు బాధపడకండి, మీ సమస్యలకు పరిష్కారం త్వరలోనే వస్తుంది. కొందరికి ఈ ఆడ మనిషి తల్లి రూపంలో కానీ, మాతృమూర్తి రూపంలో కానీ, లేదా వారి యొక్క అక్క రూపంలో కానీ, లేదా వారి యొక్క ధర్మపత్ని అవి కూడా అయి ఉండొచ్చు. మరికొందరు సహాయ ఉద్యోగి కానీ, లేదా స్నేహితురాలు, లేదా పెద్దవాళ్ళలో ఎవరైనా ఒక ఒకరు ఆమె చెప్పేటువంటి మాటలు ప్రత్యేకంగా మానసిక ధైర్యాన్ని ఇస్తాయి. మరి మీకు ఆ సమస్య పూర్తిగా తేలిపోతుంది అని ఒక విశ్వాసం కూడా కలుగుతుంది. అయితే ఈరోజు మీరు అనుకున్న సమస్యలోనే ఈ పరిష్కార సూచనలు కూడా లభిస్తూ ఉన్నాయి. మరి ఆ ఆడ మనిషి ఇచ్చేటువంటి సలహాల వల్ల, మీ యొక్క నిర్ణయాల వల్ల చాలా వరకు సులభం అవుతుంది. ఆ యొక్క ఆడ మనిషి చెప్పేటువంటి మాటలు మీకు రాబోయే రోజులలో మీ జీవితానికి మార్గదర్శకం అవుతాయి. మీరు మీరు ఎప్పటి నుంచో పడుతున్నటువంటి కొన్ని ఇబ్బందులు, మీరు ఎప్పటి నుంచో ఎదుర్కొంటున్నటువంటి కొన్ని ఆర్థిక సమస్యలు కావచ్చు, అలాగే కొన్ని ఆరోగ్య సమస్యలు కావచ్చు, అలాగే మీకు గత కొంతకాలంగా మీరు శత్రువులతోటి ఏర్పడినటువంటి కొన్ని అవసరమైనటువంటి ఆ వాగ్వాదాల వలన మీకు కలిగినటువంటి కొన్ని ఇబ్బందులు, గత కొంతకాలంగా మీరు ఏదైతే మానసిక బాధ పడుతూ అసలు ఏం జరుగుతుందో కూడా తెలియని విధంగా మీలో ఎంతో కృంగిపోతూ ఉన్నారు. మరి అట్లాంటి పరిస్థితులలో ఈరోజు మీరు గమనించినట్లయితే మీ ఇంట్లో ఆడ మనుషులే మీ యొక్క భార్య కానీ, మీ యొక్క తల్లిగారు కానీ, లేదా మీ సహోద్యోగులు కానీ, లేదా మీ యొక్క సోదరులు కానీ, ఏం పర్వాలేదు, మీకు అండగా మేమున్నాము, మీరు ఎక్కడా భయపడాల్సిన అవసరం లేదు, మీకు అన్నీ చెప్పుకొని మాటలు కూడా వారు మీకు చెప్పి ఈరోజు కొంత మీకు మనసుకు కొంత ఊరట కలిగించేలా కూడా అనిపిస్తుంది. ఎక్కడో కాస్త భయంగా ఉంటుంది, కానీ నాకేం జరుగుతుంది, నా కుటుంబాని సభ్యులకు ఏం జరుగుతుందో, అలాగే నేను చేసినటువంటి కొన్ని ఆర్థిక పరంగా పడి పడుతున్నటువంటి కొన్ని అప్పులు కావచ్చు, ఆర్థిక పరమైన సమస్యలు కావచ్చు, వీటిలోంచి నేను బయట పడగలనా లేదా, అసలు పడతానా, అలాగే దీని ప్రభావం నా కుటుంబం మీద ఏ విధంగా పడుతుంది అని అనుకుంటూ మీరు ప్రత్యేకంగా బాధపడుతూ ఉన్నట్లయితే ఇటువంటి సమయంలోనే మీ కుటుంబ సభ్యులు ఊహించని విధంగా మీకు మద్దతు పలుకుతారు. వారు ఇచ్చేటువంటి మద్దతు మీకు ఒక లక్ష కోట్లు ఇచ్చినంత లక్ష కోట్లు ఇచ్చినా కూడా రానంత ఆనందంగా ఉంటుంది. అంత ధైర్యం ఒక్కసారిగా వచ్చినట్లుగా అవుతుంది. మీరు ఒక్కసారిగా అనుకుంటారు, నేను ఇన్ని రోజులు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను, నా ప్రత్యేకమైనటువంటి విజ- ప- శక్తి ఇలాంటి పనులు ఈరోజు నేను అస్సలు పట్టించుకోను, వ్యక్తిత్వం కలిగిన వాడిని కాదు, కానీ నాకు ఎందుకు ఈ రకమైనటువంటి ఆలోచనలు వచ్చాయి, నేను ఏ పని చేసినా ఇంట్లో కుటుంబ సభ్యులకి అంత ధైర్యంగా ఉన్నప్పుడు నాకెందుకు ఇంత భయం అనుకుంటూ మీరు ఒక్కసారిగా ఆ పనులు ఇక్కడ నుంచి మొదలు పెడదాం, ఆగకుండా ముందుకు వెళ్దాం. ఈరోజు ఇచ్చే కొన్ని సలహాలు మీరు ఈరోజు కొన్ని మాటలు మీకు ప్రత్యేకంగా ఉపయోగపడతాయి. అంతేకాదండి, మరి ఆఫీసులో కావచ్చు లేదా సహోద్యోగులు కావచ్చు, మరి మీకు ఇచ్చేటువంటి ఒక ధైర్యము, మరి ఆ రోజు మీకు ఒక ప్రత్యేకంగా గతం నుంచి కూడా మీరు దేని నుంచి కూడా ఆలోచిస్తున్నటువంటి వాటిలో కూడా భయపడుతున్నటువంటి సమయంలో కూడా ఈ స్త్రీ చెప్పే మాటలు మీకు ప్రత్యేకంగా ధైర్యాన్ని ఇస్తాయి. ఊహించని విధంగా మీకు ఎంతో ప్రశాంతంగా ఉండేలాగా ఈ ఒక్కటి స్త్రీ చెప్పేటువంటి మాటలు ప్రశాంతంగా ఉంటాయి, ఎంతో అనుకూలంగా ఉండబోతున్నాయి. ఆమె చెప్పే మాటల వల్ల మీకు జరగబోయే దాంట్లో ఎంతో ఆనందంతో మరి మీరు ఎప్పటి నుంచో పని మీద పెట్టేటువంటి శ్రద్ధ వలన మీకు మరిన్ని అవకాశాలు, మరిన్ని మార్గాలు కూడా మీకు దక్కేటువంటి సూచనలు కూడా చాలా అంటే చాలా కనపడుతూనే ఉన్నాయి. మరి ఇటువంటి సమయంలోనే మరి మీరు ఎప్పటి నుంచో పెట్టినటువంటి పనులు కూడా విజయానికి మరి అవకాశాలు కూడా రాబోతున్నాయి. మరి అలాగే ఏంటంటే ప్రస్తుతానికి ఈ విధంగా తాను ఇచ్చేటువంటి కొన్ని సలహాల వల్ల కొన్ని లాభాలు కూడా ఉన్నాయని మీరు గమనించాలి. అవేంటి? మానసిక ధైర్యం పెరుగుతుంది, కుటుంబ సమస్యలు కొంతవరకు తగ్గుతాయి, పనిలో కొంత అవకాశాలు కూడా పొందేటువంటి అవకాశం ఉంది. అలాగే మీ పై స్థాయి అధికారులు కూడా మీ పైన స్థాయిలో ఉద్యోగుల నుంచి ఊహించని విధంగా మీకు ప్రశంసలు రావడం కూడా మీరు ఆ పనికి ప్రత్యేకమైనటువంటిగా వేతనాన్ని కూడా పెంచడం కావచ్చు. మరి మీకు రావాల్సినటువంటి అవకాశాలు కూడా కలిగేన కలిగేలాగా ఈ యొక్క రోజు ప్రత్యేకమైనటువంటి లాభాలు కూడా ఇవ్వబోతుంది. అయితే ఇన్ని లాభాలు రావాలనుకున్నా కూడా మీరు ఖచ్చితంగా కొన్ని పాటించక తప్పదు. మరి కొన్ని జాగ్రత్తలు పాటించక తప్పదు. అలా పాటిస్తేనే కొన్ని లాభాలు కూడా మీకు విజయాలుగా ఏర్పడతాయి. మీరు ఊహించిన విధంగా సమస్యలు కూడా జరగవచ్చు. కానీ మీరు పాటించవలసిన జాగ్రత్తలు పాటిస్తే ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉండవు, ఏ విధమైనటువంటి సమస్యలు రావు. ఆ ఆడ మనిషి చెప్పిన మాటలు మీకు చిన్నగా అనిపించినా వాటిని అస్సలు నిర్లక్ష్యం చేయవద్దు. వాటి గురించి కొంతసేపు ఆలోచించండి. అలాగే వాళ్ళు ఏం చెప్పబోతున్నారో, వాళ్ళు ఏం చెప్పాలి అని అనుకుంటున్నారో కూడా ఒకసారి గ్రహించండి. అప్పుడే మీకు కొన్ని మంచి ప్రశ్నలు, అలాగే మంచి అవకాశాలు కూడా మీకు వస్తాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దండి. కోపం, అసహనం రెండూ కూడా చాలా వరకు మీరు తగ్గించుకోవటం మంచిది. లేదంటే ఇబ్బందులు అవకాశాలు ఉంటాయి. ఈరోజు ఉదయం నుంచి కూడా మీకు కొంచెం అలసట ఉన్నా మధ్యాహ్నం తర్వాత నుంచి కూడా మీకు కొంత ఊరట కలుగుతుంది. మరియు మానసిక ప్రశాంతత దొరుకుతుంది. ఒత్తిడి నుంచి, సమస్యల నుంచి అవన్నీ కూడా మీకు దూరం అయిపోతాయి.
ఈరోజు ఇలా మీరు ఆరోగ్య పరిస్థితి ఈ విధంగా ఉంటుంది. మరి అలాగే కుటుంబంలో ఒక మహిళ మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. అలాగే స్నేహితులు ఎవరో మీకు ఒక బంధం మరింత బలపడుతుంది. ఇంట్లో శాంతి, సంతోషం రెండూ కూడా పెరుగుతాయి. మరి ఆ మహిళ చెప్పినటువంటి మాటలు మీకు రాబోయే రోజులలో మీ జీవితంలో ఒక శుభ ఫలితాలను తీసుకొస్తాయి. మరి మీరు ముందుగా నమ్మకంతో, ధైర్యంతో పెంచుకొని ముందుకు సాగినట్లుగైతే మీకు మరిన్ని మంచి ఫలితాలు కూడా ఉంటాయనడానికి ఇదొక సాక్ష్యం. అయితే ఈరోజు ప్రత్యేకంగా మీరు చేయవలసినటువంటి కొన్ని పనులు చేస్తే మీకు ఖచ్చితంగా ఆ పనులు మరింత ముఖ్యమైనటువంటి కార్యసిద్ధిని ఏర్పాటు చేసి మరి మీరు చేసేటువంటి పనులలో మరింత విజయవంతంగా అవడానికి కూడా మీకు ప్రత్యేకతలుగా నిలబడుతుంది. మరి కొన్ని పూజలు చేయాల్సి ఉంటుంది. ఈరోజు పార్వతీ అమ్మవారిని మీరు ఆశీర్వాదం మీరు గనక తీసుకున్నట్లయితే, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా మీరు తీసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే పార్వతీ అమ్మవారికి పాలు, పసుపు సమర్పించి పూజ చేయాలి. అలాగే ఓం హ్రీం హ్రీం పార్వతీ నమః అనే మంత్రాన్ని కూడా మీరు జపం చేసి మొత్తం నూట ఒక్కసార్లు కానీ జపం చేస్తే దాని వలన మీకు కలిగేటువంటి నష్టాలు, ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీకు మంచి మార్పులు కలుగుతాయి. మంచి అవకాశాలు ఎక్కువగా కలిగేటువంటి మార్గం ఉంది. ఇక చూస్తే సింహరాశి వారికి బుధవారం నాడు ఒక ఆడ మనిషి మీ దగ్గరకు వచ్చి చెప్పేటువంటి మా మీ వద్దకు వచ్చి చెప్పేటువంటి మాటలు మీ జీవితాన్ని ఒక వెలుగును తెస్తాయి. అలాగే మీలోని ఒక నూతనమైనటువంటి ఉత్సాహాన్ని, మరి నూతనమైనటువంటి అవకాశం అవుతాయి. ఆమె ఎవరో కాదు, మీకు సంబంధించిన మార్గమే కాదు కాబట్టి ఆమె మీ జీవితంలో వెలుగును తెస్తుంది. అలాగే నూతన ధైర్యాన్ని కూడా నింపుతుంది. ఆమె మీకు బాగా తెలిసినటువంటి వ్యక్తి మాటలు మీలోని ఒక మంచి ఉత్సాహాన్ని ఇస్తాయనడానికి ఇది ఒక అవకాశం. ఈరోజు శుభప్రదమైనటువంటి రోజు కాబట్టి దాన్ని ఖచ్చితంగా మీరు సద్వినియోగం చేసుకుంటారంటుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే మీరు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే రాబోయే రాశి ఫలితాల కోసం మా ఛానల్ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ మరిన్ని విషయాలు మరి ప్రతిరోజు కూడా మీకు జరగబోయేటువంటి ప్రతిరోజు మీకు లై-, లైఫ్లో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మా ఛానల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. అలాగే మీరు, మీరు కనుక సింహరాశి వారికి కనుకైతే మీ సింహరాశి స్నేహితులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మరింత మందికి ఈ వీడియోని షేర్ చేస్తూ మరి మా వీడియోలు మీకు ప్రతిరోజు కూడా అందాలని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని మీరు ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేము చెప్పే ప్రతి విషయం కూడా మీకు అందుతుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరి స్వస్తి.